ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో ఫిబ్రవరి మరియు మార్చి ఈ రెండు నెలల్లో ఐదు తేదీల్లో కొన్ని ఆర్జిత సేవలను రద్దు చేస్తున్నారండి. అవి ఏ ఆర్జిత సేవలు, ఎందుకు రద్దు చేస్తున్నారు అనే దానికి సంబంధించి అండ్ అలాగే Tirupati offline S S D and దివ్య దర్శనం టోకన్స్ ఈ రోజు ఏ టైం నుంచి ఇవ్వడం స్టార్ట్ చేశారు అండ్ ఎన్ని టోకన్స్ ఇచ్చారు అనే దానికి సంబంధించి, ఇంకా ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను, ఇంకా ఆఫ్లైన్ లో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ఎక్కడెక్కడ ఇస్తున్నారు అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేసి share చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఫిబ్రవరి మార్చి రెండు నెలల్లో ఐదు తేదీల్లో కొన్ని ఆర్జిత సేవలను రద్దు చేస్తున్నారో చెప్పాను కదండి. దీనికి సంబంధించి ttd నుంచి వచ్చిన అప్డేట్, Tirumala లో సంవత్సరానికి ఒక్కసారి శ్రీవారి పుష్కర్లో సాలకట్ల తెప్పోత్సవాలు నిర్వహిస్తారు. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ నుంచి మార్చి రెండవ తేదీ వరకు ఈ ఐదు రోజులు తెప్పోత్సవాలు నిర్వహిస్తున్నారండి. ప్రతి రోజు కూడా రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు తెప్పలపై శ్రీవారి పుష్కర్లో స్వామివారు విహరించి భక్తులకు దర్శనమిస్తారు. సో తెప్పోత్సవాల కారణంగా ఫిబ్రవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ రెండు తేదీల్లో సహస్ర దీపాలంకరణ సేవను, ఇంకా ఫిబ్రవరి ఇరవై ఎనిమిది, మార్చి ఒకటి, రెండు ఈ మూడు తేదీల్లో సహస్ర దీపాలంకరణ సేవతో పాటుగా ఆర్జిత బ్రహ్మోత్సవం సేవను కూడా ttd వారు రద్దు చేస్తున్నారు. అయితే ఇక్కడ భక్తులకు ఉండే సందేహం ఏంటి అంటే, ఈ ఆర్జిత సేవలను రద్దు చేశారు కదా, మరి ఆ సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులకు దర్శనం ఉంటుందా అని సందేహం ఉంటుంది. మామూలుగా అయితే ttd వారు ఏ ఆర్జిత సేవలను కావచ్చు, దర్శనాలను కావచ్చు రద్దు చేస్తున్నారు అంటే ఆ టికెట్స్ ని అడ్వాన్స్ గా ఆన్లైన్ లో రిలీజ్ చేయరు, హోల్డ్ లో పెట్టడం జరుగుతుంది. సో ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ నుంచి మార్చి రెండవ తేదీ వరకు రద్దు చేసిన ఈ ఆర్జిత సేవా టికెట్స్ ను కూడా ఆన్లైన్ లో ttd వారు రిలీజ్ చేయలేదండి. ఆ తేదీలకి టికెట్స్ ని హోల్డ్ లో పెట్టడం జరిగింది. ఇక నెక్స్ట్, ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులకి కొండ కింద Tirupati లో త్రీ ప్లేసెస్ లో ఆఫ్లైన్ ఎస్ఎస్డి అనగా స్లాటెడ్ సర్వ దర్శనం, వీటినే టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అని కూడా అంటారు. ఈ టోకెన్స్ Tirupati లో త్రీ ప్లేసెస్ తో ఇస్తున్న విషయం తెలిసిందే కదండి. ఒకటి Tirupati ఆర్టీసీ బస్ స్టాండ్ అంటే మెయిన్ బస్ స్టాండ్ కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు Tirupati రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, మూడు అలిపిరి బస్ స్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ మూడు ప్లేసుల్లో కూడా రేపటికి సంబంధించి మొత్తం పదహైదు వేల ఎస్ఎస్డి టోకెన్స్ ని, రెండు వేల శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ అలిపిరి భూదేవి కాంప్లెక్స్ లో ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఆఫ్లైన్ లో ఇవ్వడం స్టార్ట్ చేశారు. సో ప్రస్తుతం నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి ఇంకా కూడా ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ఇన్ని అందుబాటులో ఉన్నాయండి. ప్రతి రోజు ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్డి టోకెన్స్ అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ఏ టైం నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారు, ఎన్ని టోకెన్స్ ఇస్తున్నారు, ఏ టైమ్స్ లో టోకెన్స్ రన్నింగ్ లో ఉన్నాయి, ఏ రోజు ఎన్ని గంటలకి టోకన్స్ అయిపోతున్నాయి అనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు స్టేటస్ అనేది మన channel Telegram group, WhatsApp channel, Arattai ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ttd సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అండ్ అలాగే ఆఫ్లైన్ టోకెన్స్ కి సంబంధించిన స్టేటస్ ని మీరు ఎప్పటికప్పుడు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇక వీడియోలోని కంటెంట్ తో సంబంధం లేకుండా మన ఛానల్ సపోర్ట్ కోసం అమెజాన్, మింత్రా, ఫ్లిప్కార్ట్, అజియో, మీషో, షాప్సీ లాంటి ప్రముఖ ఆన్లైన్ వెబ్సైట్స్ లో ప్రతి రోజు వచ్చే బెస్ట్ డీల్స్ అన్ని కూడా నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్ స్టీల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్ లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో డిస్క్రిప్షన్ లోను అండ్ కామెంట్ సెక్షన్ లోను పిన్ చేయడం జరిగింది. ఇంకా జాయిన్ అవ్వని భక్తులు అందులో కూడా జాయిన్ అయ్యి సపోర్ట్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఇక శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా లక్ష్మి గారు హోమం టైమింగ్స్ చెప్పగలరా, ఇంకా స్వామివారి దర్శనం ఎప్పుడు ఉంటుంది మేడం అని అడుగుతున్నారు. అలిపిరి వద్ద గల సప్త గోప్రదక్షిణశాలలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు హోమం అనేది జరుగుతుంది. ఆ హోమంలో పాల్గొన్నటువంటి భక్తులు హోమం అయిపోయిన తర్వాత అక్కడి నుంచి Tirumala కి చేరుకొని అదే రోజు మధ్యాహ్నం మూడు గంటల స్లాట్ టైంలో ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేసి three hundred rupees queue line లో వెళ్లి స్వామివారి దర్శనం చేసుకోవాలి. అయితే ఈ హోమం టికెట్స్ ని కేవలం ttd వారు ఆన్లైన్ లో మాత్రమే రిలీజ్ చేస్తారు. ఆన్లైన్ లో కూడా రాబోయే నెలకి ముందు నెలలో రిలీజ్ చేస్తారండి. మార్చి నెలకి సంబంధించిన ఈ హోమం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటలకి ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. అయితే ఈ టికెట్స్ లిమిటెడ్ సంఖ్యలో అంటే రోజుకు కేవలం రెండు వందల టికెట్స్ చొప్పున మాత్రమే రిలీజ్ చేస్తారు. అలాగే నెక్స్ట్ సత్యనారాయణ గారు, మేడం నమస్తే, శ్రీవారి సన్నిధిని ఉదయాస్తమాన సర్వ సేవా పథకం అమలులో ఉన్నదా, ఉన్నచో రుసుము తెలియజేయగలరని కోరుచున్నాను అని అడుగుతున్నారు. Tirumala శ్రీవారి ఆలయంలో ఉదయాస్తమాన సేవా పథకం అనేది ఇప్పటికీ కూడా అందుబాటులో ఉంది, అంటే ప్రజెంట్ కూడా అవైలబుల్ లో ఉందండి. అయితే ఉదయాస్తమాన సేవా టికెట్ కాస్ట్ అనేది రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి, ఎవరైతే ఉదయాస్తమాన సేవా పథకం కింద కోటి రూపాయలు అమౌంట్ డొనేషన్ చేస్తారో ఆ భక్తులు శనివారం నుంచి గురువారం వరకు ఆ ఆరు రోజుల్లో ఏదైనా ఒక్క రోజు సంవత్సరానికి ఒక్కసారి ఉదయాస్తమాన సేవలో పాల్గొనవచ్చు. రెండు, ఉదయాస్తమాన సేవా పథకం కింద ఎవరైతే కోటి యాభై లక్షలు డొనేషన్ చేస్తారో ఆ భక్తులు శుక్రవారం ఒక్కసారి అంటే సంవత్సరానికి ఒక్కసారి శుక్రవారం రోజున ఉదయాస్తమాన సేవలో పాల్గొనవచ్చు. ఎందుకంటే శుక్రవారం రోజు స్వామివారికి అభిషేకం సేవ జరుగుతుంది కాబట్టి ఎవరైతే ఈ శుక్రవారం రోజున ఉదయాస్తమాన సేవలో పాల్గొనాలి అనుకుంటారో ఆ భక్తులు ఉదయాస్తమాన సేవా పథకం కింద కోటి యాభై లక్షలు డొనేషన్ చేయాలి. శనివారం నుంచి గురువారం వరకు ఆ ఆరు రోజుల్లో ఏ రోజైనా మీరు సంవత్సరానికి ఒక్కసారి ఉదయాస్తమాన సేవల్లో పాల్గొనాలి అంటే ఆ పథకంకి కోటి రూపాయలు అమౌంట్ డొనేషన్ చేస్తే సరిపోతుంది. అలాగే నెక్స్ట్ లక్కీ గారు, థౌజండ్ రూపీస్ రూమ్ ఆన్లైన్ లో బుక్ చేశాను, ఏప్రిల్ ట్వంటీ నైన్త్ రూమ్ ఎక్కడ వేస్తారు Tirumala లో అని అడుగుతున్నారు.
ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో Tirumala అకామిడేషన్ అనేది మనకి కావాల్సిన పర్టికులర్ గెస్ట్ హౌస్ ని సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకోవడానికి అవకాశం లేదండి. ఎందుకంటే ఆన్లైన్ లో మీరు రూమ్ బుక్ చేసుకున్నా, ఆఫ్లైన్ లో మీరు రూమ్ బుక్ చేసుకున్నా Tirumala అకామిడేషన్ అనేది కేవలం సిస్టమ్ ర్యాండమ్ గా అలాట్ చేయడం జరుగుతుంది. అంతేకాని మనకు కావాల్సిన గెస్ట్ హౌస్ ని సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశం అయితే లేదు. మీరు థౌసండ్ రూపీస్ రూమ్ అనేది ఆన్లైన్ లో మీరు సెలెక్ట్ చేసుకొని రూమ్ బుక్ చేసుకున్నారు. మీరు ఆ రూమ్ ని ఏ తేదీలో ఏ టైం స్లాట్ ప్రకారం అయితే బుక్ చేసుకొని ఉన్నారు ఆ టైం స్లాట్ ప్రకారం మీరు Tirumala కి చేరుకొని సిఆర్ఓ ఆఫీస్ కి ఆపోజిట్ లో ఉన్న ఏఆర్పి కౌంటర్ దగ్గర మీ ఆన్లైన్ అకామిడేషన్ రిసిప్ట్ ని స్కాన్ చేసుకుంటే ఆ టైంలో ఏ గెస్ట్ హౌస్ లో ఆ ప్రైజెస్ ఆఫ్ రూమ్స్ అందుబాటులో ఉంటాయో దాన్ని బట్టి సిస్టమ్ మీకు ర్యాండమ్ గా అలాట్ చేయడం జరుగుతుంది. అంతేకాని మీకు కావాల్సిన గెస్ట్ హౌస్ లో రూమ్ అనేది అలాట్ అవ్వదండి. అలాగే నెక్స్ట్ త్రివేణి గారు, మార్చి ఫోర్త్ మాకు అంగప్రదక్షిణం టికెట్స్ ఉన్నాయండి, మేము ఎప్పుడు కొండ మీదకు రావాలి అండి, అంటే కోనేరు దగ్గర ఏ డేట్ న ఉండాలి ఫల్కంతా ప్లీజ్ రిప్లై అని అడుగుతున్నారు. మీరు మార్చి నాలుగవ తేదీకి అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్నారు కాబట్టి ఆ సేవలో పాల్గొనడానికి మార్చి మూడవ తేదీ సాయంత్రం కల్లా Tirumala కి చేరుకునేలా ప్లాన్ చేసుకోండి. తెల్లవారితే నాలుగో తేదీ కదండి. సో మీరు మార్చి మూడవ తేదీ సాయంత్రం కల్లా Tirumala కి చేరుకొని ఎగ్జాక్ట్ గా నైట్ పన్నెండు నుంచి ఒంటి గంట మధ్యలో శ్రీవారి పుష్కరంలో స్నానం ఆచరించి అంగప్రదక్షిణం సేవకు రిపోర్ట్ చేయండి. అలా నైట్ ట్వెల్వ్ టు వన్ మధ్యలో శ్రీవారి పుష్కరంలో స్నానం ఆచరించి అంగప్రదక్షిణం సేవకు రిపోర్ట్ చేశారు అంటే తెల్లవారితే మనకి నాలుగో తేదీ కాబట్టి మీరు అంగప్రదక్షిణం సేవలో పాల్గొని సేవ అనంతరం స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అంటే మీరు మార్చి మూడవ తేదీ రాత్రి కల్లా Tirumala కి చేరుకునేలా ప్లాన్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ బద్రీనాథ్ గారు, త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనంకి ఒకరి బదులు ఇంకొకరు వెళ్ళొచ్చా అక్క, ప్లీజ్ రిప్లై అని అడుగుతున్నారు. ఒకరి దర్శనం టికెట్ మీద వేరొకరు స్వామి వారి దర్శనానికి వెళ్ళడానికి లేదండి. త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ కావచ్చు, అంగప్రదక్షిణం సేవా టికెట్ కావచ్చు, ఆర్జిత సేవలు కావచ్చు, ఇలా ఏ దర్శనం టికెట్ are సేవా టికెట్ నైనా మీరు ఎవరి నేమ్ అండ్ ఆధార్ నెంబర్ తో బుక్ చేసుకొని ఉంటారో ఆ పర్టికులర్ పర్సన్ వస్తేనే ఆ టికెట్ పై స్వామివారి దర్శనంకి అనుమతిస్తారు. ఆ పర్సన్ కాకుండా వేరే ఏ అదర్ పర్సన్ వచ్చినా ఆ టికెట్ పై స్వామివారి దర్శనం అనుమతించరు. కాబట్టి భక్తులు దీనిని గమనించుకొని ఎవరి నేమ్ అండ్ ఆధార్ నెంబర్ తో దర్శనం టికెట్ are సేవా టికెట్స్ ని బుక్ చేసుకుంటారో ఆ పర్సన్సే ఆ టికెట్ పై వచ్చి స్వామివారి దర్శనం చేసుకోండి. ఇక మరికొంతమంది శ్రీవారి భక్తులు అడుగుతున్నది, ఆన్లైన్ లో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని మేము బుక్ చేసుకోలేక మిస్ అయ్యామండి, ఆఫ్లైన్ లో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ఎక్కడ ఇస్తున్నారు అని అడుగుతున్నారు. Three hundred rupees special entry darshanam tickets అనేవి Tirupati లో కావచ్చు, Tirumala లో కావచ్చు, ఎక్కడా కూడా ఆఫ్లైన్ లో ఇవ్వడం లేదు. ఈ టికెట్స్ ని ttd వారు కేవలం ఆన్లైన్ లోనే రిలీజ్ చేస్తున్నారు. ఆన్లైన్ లో కూడా మూడు నెలల ముందుగా రిలీజ్ చేస్తారు. ఆల్రెడీ ఏప్రిల్ నెల వరకు రిలీజ్ చేశారు, కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరిగింది. మే నెలకి సంబంధించిన టికెట్స్ ని ఈ మంత్ అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తారు. మనకి గతంలో ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ ద్వారా three hundred rupees tickets and tourism packages ద్వారా Tirumala స్వామివారి దర్శనం టికెట్స్ అందుబాటులో ఉన్నాయి. ప్రజెంట్ ఆ టికెట్స్ ని కూడా అంటే దాదాపుగా ఒక సంవత్సరం నుంచి ఆ టికెట్స్ అన్ని కూడా ttd వారు క్యాన్సిల్ చేశారు. అండ్ అలిపిరి వద్ద గల సప్త గోప్రదక్షిణశాలలో హోమం టికెట్స్ అనేవి రోజుకి యాభై టికెట్స్ ఆఫ్లైన్ లో ఇస్తున్నారు. వాటి ద్వారా మూడు వందల రూపాయల దర్శనం చేసుకునే అవకాశం అనేది ఉండింది. కానీ ఈ హోమం టికెట్స్ ని కూడా రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటో తేదీ నుంచి ఆఫ్లైన్ లో ttd వారు క్యాన్సిల్ చేసి వాటిని కూడా ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ అనేవి Tirupati Tirumala ఆఫ్లైన్ లో ఎక్కడా లేవు. కేవలం ttd వెబ్సైట్ లో ttd వారు రిలీజ్ చేసినప్పుడే బుక్ చేసుకోవాలి. ttd వెబ్సైట్ కాకుండా అదర్ ఆల్టర్నేటివ్ వేస్ ఏవి కూడా లేవండి. కాకపోతే Tirumala కొండపై ఆఫ్లైన్ లో three hundred rupees special entry darshanam tickets అనేవి కేవలం నాలుగు కేటగిరీస్ వారికి మాత్రమే ఇస్తారు. ఒకటి ఆర్మీ, ఎయిర్ ఫోర్సెస్, నేవీ. ఈ డిపార్ట్మెంట్ లో ఇన్ సర్వీస్ లో ఉన్న వాళ్ళు మీ యొక్క ఐడి కార్డు కానీ లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరి నేమ్స్ ఉండే డిపెండెంట్ కార్డు కానీ తీసుకొని వచ్చి Tirumala లో ఏటీసీ సర్కిల్ వద్ద గల కౌంటర్ లో సబ్మిట్ చేశారు అంటే మీ డిపెండెంట్ కార్డ్ ని వాళ్ళు ఒక ఫామ్ అనేది ఇస్తారు. ఆ ఫామ్ లో మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా ఫిలప్ చేసి ఒక్కొక్క పర్సన్ కి మూడు వందల రూపాయల చొప్పున అమౌంట్ పే చేసి ఆ టికెట్స్ ని తీసుకొని మీరు త్రీ హండ్రెడ్ రూపీస్ క్యూలో వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అయితే ఆర్మీ, ఎయిర్ ఫోర్సెస్, నేవీ ఈ డిపార్ట్మెంట్ లో ఇన్ సర్వీస్ లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ అవకాశం అనేది ఉంది. ఈ దర్శనం ప్రతి రోజు కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. రెండు, ఎన్ఆర్ఐస్. ఎవరైతే ఎన్ఆర్ఐస్ ఉంటారో వారు ఇండియాకు వచ్చిన ముప్పై రోజుల లోపు మీ యొక్క వ్యాలిడ్ పాస్పోర్ట్ అండ్ వీసా అనేది తీసుకొని వచ్చి ఏటీసీ సర్కిల్ వద్ద గల కౌంటర్ లో సబ్మిట్ చేస్తే వాళ్ళు ఒక ఫామ్ అనేది ఇస్తారు. ఆ ఫామ్ ని ఫిలప్ చేసి ఒక్కొక్క పర్సన్ కి త్రీ హండ్రెడ్ రూపీస్ చొప్పున అమౌంట్ పే చేసి ఆ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని తీసుకొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ దర్శనం కేవలం ఎన్ఆర్ఐస్ కి మాత్రమేనండి. వారి ఫ్యామిలీ మెంబర్స్ ఇండియాలో ఉంటే వారిని ఈ ఆఫ్లైన్ త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనంలో తీసుకెళ్లడానికి లేదు. కేవలం ఎన్ఆర్ఐస్ కి మాత్రమే అవకాశం. ఈ దర్శనం కూడా ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. మూడు, ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ ఇలా విఐపి రికమెండేషన్ లెటర్స్ ద్వారా మీరు త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ అనేవి ఆఫ్లైన్ లో పొంది స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అయితే మీరు ఏ తేదీలో త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం కొరకు రికమెండేషన్ లెటర్ తీసుకొని ఉంటారో ఆ తేదీ ఉదయమే మీరు Tirumala కి చేరుకొని జేఈ ఆఫీస్ లో ఆ లెటర్ అనేది సబ్మిట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మార్చి పదో తేదీ త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనంకి మీరు లెటర్ తీసుకున్నారు అనుకోండి, ఆ లెటర్ ని మార్చి పదో తేదీ ఉదయం మీరు Tirumala కి చేరుకొని జేఈ ఆఫీస్ లో సబ్మిట్ చేయాలి. అయితే ఆంధ్రప్రదేశ్ విఐపి లెటర్ ద్వారా త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనంకి సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం ఈ నాలుగు రోజులు అలో చేస్తారు. తెలంగాణ విఐపి రికమెండేషన్ లెటర్స్ ద్వారా త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనంకి కేవలం బుధవారం, గురువారం ఈ రెండు రోజులు మాత్రమే అలో చేస్తారండి. ఇక నాలుగు, పేరెంట్స్ కి అంటే తల్లిదండ్రులకి కళ్యాణోత్సవం ఆర్జిత సేవా టికెట్ ని బుక్ చేసుకొని ఉండి వారికి పన్నెండు సంవత్సరాల పైబడి పెళ్లి కాని ఆడబిడ్డ కన ఉంటే అలాంటప్పుడు తల్లిదండ్రులు సుపదం ఎంట్రీ వద్ద కళ్యాణోత్సవం సేవకు రిపోర్ట్ చేసేటప్పుడు వారి కూతురి యొక్క ఆధార్ కార్డ్ అనేది అక్కడ సుపదం ఎంట్రీలో సబ్మిట్ చేసి వాళ్ళ కూతురికి కూడా ఆఫ్లైన్ లో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ని తీసుకొని పేరెంట్స్ తో పాటుగా వాళ్ళ డాటర్ అంటే కూతుర్ని కళ్యాణోత్సవం సేవకు తీసుకొని వెళ్ళవచ్చు. ఈ అవకాశం అనేది కేవలం పన్నెండు సంవత్సరాల పైబడిన పెళ్లి కాని ఆడపిల్లలు ఉంటేనే వారికి మాత్రమే అవకాశం అండి. ఈ నాలుగు కేటగిరీస్ వారు మాత్రమే Tirumala లో అమౌంట్ అనేది పే చేసి ఆఫ్లైన్ లో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ అనేవి పొందవచ్చు. ఈ నాలుగు కేటగిరీస్ కాకుండా Tirumala లోని అశ్విని హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ చేయడం ద్వారా వారు కూడా three hundred rupees queue line లో వెళ్లి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అంటే ఎవరైతే అశ్విని హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ చేస్తారో ఆ భక్తులకి ఒక సర్టిఫికేట్ ఇస్తారు. సర్టిఫికేట్ తో పాటుగా శ్రీవారి దర్శనం టికెట్ కూడా ఇస్తారు. ఆ దర్శనం టికెట్ తీసుకొని ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేసి three hundred rupees queue line లో వెళ్లి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అయితే అశ్విని హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ చేసినటువంటి భక్తులు దర్శనం కొరకు ఒక రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో మనకి దర్శనం టికెట్ ఇస్తారు. ఆ టికెట్ ద్వారా three hundred rupees queue line లో వెళ్లి దర్శనం చేసుకోవచ్చు. కాకపోతే అశ్విని హాస్పిటల్లో రోజుకి కేవలం ఐదు మంది దగ్గర మాత్రమే బ్లడ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఐదు మంది కంటే ఎక్కువ భక్తులు బ్లడ్ డొనేషన్ ఇవ్వడానికి వచ్చారు అంటే అలాంటప్పుడు లాటరీ అనేది తీస్తారు. ఆ లాటరీలో సెలెక్ట్ అయిన ఫైవ్ మెంబర్స్ దగ్గర బ్లడ్ అనేది తీసుకొని వారికి ఒక సర్టిఫికెట్ ప్లస్ శ్రీవారి దర్శనం టికెట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇక నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఫిబ్రవరి రెండవ తేదీ సోమవారం రోజున అరవై తొమ్మిది వేల రెండు వందల అరవై రెండు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై రెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు Tirumala లో భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ లోని పదకొండు కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇక ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కొచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా ఎనిమిది నుంచి పది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇక ఈ రోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే three hundred rupees special entry darshanam tickets కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి ఈ రోజు దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, ఇంకా ttd నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.